ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. తత్వబోధ మనం విచారం చేసుకుంటున్నాం. తత్వ వివేక కః ఆత్మా సత్యం తదన్యత్ సర్వం మిథ్యేతి. తత్వ వివేక కః. ఏమండి, ఇప్పుడు మనం తత్వ వివేక విచారణ చేసుకుంటున్నాం కదా, దానికి ముందర అధికారి గురించి చెప్పినాడు. ఏమయ్యా, ఏం తత్వవివేకం తెలుసుకునే దానివల్ల ఏం ప్రయోజనం? ఒకటి. రెండోది ఏంటంటే మనం ఎందుకు దాన్ని తెలుసుకోవాలి, తత్వవివేకాన్ని ఎందుకు మనం తెలుసుకోవాలి? చూడండి, మనము ఆత్మస్వరూపులం.
నేను ఆత్మస్వరూపము అని అందరికీ తెలుసు. తెలుసా తెలీదా? అందరికీ తెలుసు. కానీ ఆత్మస్వరూపమని తెలియదు. ఏమంటే మీరు ఆత్మస్వరూపులు. ఇప్పుడు కన్నుంది కదా, కంటి పైన ఒక చిన్న నలుసు పడితే ఏం చేస్తాం? ఎంత ఇబ్బంది పడిపోతాం. ఆ నలుసు బయట వచ్చేసేటంత వరకు మనం ఇబ్బంది పడతాంగా. అంటే కంటిపైన నలుసు పడితే మనకు ఇబ్బంది ఉంది కాబట్టి దానిని తీసేస్తున్నాం. మరి ఏదైనా పాలు తీసుకోవాలని అనుకోండి, పాలు ఆవు పాలు, నీళ్ళ పాలు తీసుకుంటావా లేదా బాగా చిక్కని పాలు, గట్టి పాలు తీసుకుంటారా?
ఫ్రెష్ పాలు, మంచి పాలు తీసుకోవాలి.
చిక్కగా ఉండేటివి, నీళ్లు లేని పాలు తీసుకుంటాం. వాడికి డబ్బులు ఇస్తున్నాం, 50 రూపాయలు ఇస్తున్నాం. 50 అయినా
అవునండి,
ఇక్కడ 50. సరే, 50 రూపాయలు ఇస్తున్నప్పుడు వాడు గట్టిగా ఉండే పాలు ఇవ్వాలిగా. కానీ వాడు ఏం చేస్తాడు?
నీళ్ళు కలిపేసి
నీళ్ళు కల్పిస్తాడు. స్వామీజీ ఏమన్నారంటే, నాయనా నువ్వు నీళ్లు కలిపేది కలుపు, కాకపోతే నేనేం చేస్తానంటే నువ్వు వేరే నీళ్ళు కలపద్దు, నువ్వు మా ఇంటి దగ్గరికి తీసుకొస్తావు కదా, అంటే రూమ్ దగ్గరికి తీసుకొస్తావు కదా, నేను నీళ్ళు ఇక్కడ పెట్టేస్తా, నేను నీళ్ళు ఇక్కడ పెడతాను, నువ్వు ఎన్ని కలుపుతావో అన్ని కలిపి, ఎందుకంటే నాకు వేరే నీళ్ళు కలిపితే నాకు ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది, పైగా అది ఇబ్బంది కలిగిస్తుంది, అదే ఈ నీళ్ళు కలుపు నేనే ఇస్తాను అంటే వాడంటాడట, నువ్వు నీళ్ళు ఇస్తే ఆ నీళ్ళు ఎన్ని కలిపినానో నీకు తెలిసిపోతుంది.
అవును, తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. ఇప్పుడు ఒక బిందెలో నీళ్ళు ఇచ్చారని అనుకోండి, ఒక మగ్గులో ఇచ్చారని అనుకోండి, వాడు కాలు లీటర్ కలిపాడా, అర్ధ లీటర్ కలిపినాడా, ఎంత కలిపినాడా అనేది మళ్ళీ ఈడ నీకు తెలిసిపోతుంది కదా. దానికి స్వామీజీ అన్నారంట, ఈ నీళ్ళు కూడా బయట పారేసాయి, నేను చూడను. ఇప్పుడు నీకు నీళ్లు మగ్గుతో ఇచ్చేస్తాను, నేను రూమ్ లోపల ఉంటాను, నువ్వు బయట కలుపుకొని వచ్చివయ్యా, ఆ నీళ్లు కూడా బయట పారేయి, ఏవి మిగిలిన నీళ్లు అంటే కూడా అట్లంతా కాదు సార్, మేము మీకు బాగానే ఇస్తాం సార్ అని అంటాడు. కానీ చూడండి ఎట్లా ఉంటుంది,
స్పెషల్ బాటిల్ తీసుకున్నా అందులో అదే పాలు వస్తాయి.
నువ్వు ఏం తీసుకున్నా అంతే.
ఇంకొకడు గురువులు చెప్పినారంట, స్వామి మీరు చూస్తా ఉండండి, మీ ఎదురుగానే పాల పిండి మీకు చెంబులు అట్లే ఇస్తానని చెప్పినారు.
అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంటింటికి తీసుకొచ్చి
సరే సరే ఒక దినం రెండు దినాలు ఒక గంటలో వాచ్ చేసినాడు, చూసినాడు, పాలు పిండి అట్లే ఇస్తా అంట గురువుతో కూడా. వాడేం చేస్తా అంటే మీ చెంబులో ముందుగానే నీళ్లు పెట్టుకొని పెట్టుకుంటాడు.
ముందుగా నీళ్ళు నీళ్ళు పెట్టుకొని
ముందుగానే నీళ్లు కొన్ని పెట్టుకునేసి పాలు పిండి అట్లే ఇస్తాడు. అంటే వాడు కలిపే నీళ్ళు ఏదైనా కలిపే తీరుతాడు.
అట్లాగే ఇక్కడ మనము స్వచ్ఛమైనటువంటి ఆత్మస్వరూపులం. మనము స్వచ్ఛమైనటువంటి ఆత్మస్వరూపులం.
స్వచ్ఛమైన
మనమేమైపోయినామంటే ఆ స్వచ్ఛమైన ఆత్మస్వరూపులమైన స్వరూపము నుండి దిగజారిపోయినాం. దిగజారిపోయి ఈ శరీరము నేను, ఈ శరీరానికి సంబంధించినవి నావి, ఈ మనస్సుతో ఆలోచన చేస్తూ ఉండేది నేను, ఈ మనస్సుకన్నీ తృప్తిని పరచాలి అని మనం ఉండం. అవునా? ఇది దిగజారిపోవుట అంటే నా సహజత్వ స్థితిలో నేను ఉండకుండా నేను దిగజారిపోవుట. పైగా ఇలా ఎందుకు అనుకుంటున్నామంటే దీని వలన ఆనందం నాకుందని మనం అనుకుంటున్నాం. మనసుకు ఆనందం కలిగించడానికేగా, శరీరానికి ఆనందం కలిగించడానికేగా, మనస్సుకు తృప్తి కలిగించడానికే కదా మనం చేస్తుండేది. ఇది సత్యం కాదప్పా. ఉన్న ఆత్మస్వరూపం ఏది ఉందో అది నిజమైనటువంటి ఆనంద స్వరూపము, అది నిజమైనటువంటి సహజత్వ స్వరూపము. అది నీకు అనుభవములో నిద్రలో ఉన్నది. సరే, నువ్వు ఇప్పుడు కూడా అదే ఉన్నావు, నీకు అనుభవములోనికి తెచ్చుకో. తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ముందు దాన్ని తెలుసుకో. ఆత్మానుభవాన్ని తెచ్చుకోవాలంటే ఆత్మను తెలుసుకుంటే కదా ఇది ఆత్మ అని తెలుస్తుంది. నీకు ఆత్మ అనేది తెలియలేదని అనుకోండి, అది ఆత్మలో నువ్వు ఆత్మను ఎట్లా పట్టుకుంటావు?
గుర్తించలేదు.
గుర్తించలేం కదా. అదే చెప్పాం కదా ఇంతకు ముందు కూడా, స్వామీజీ పక్కలోనే ఒక ఆయన కూర్చొని వచ్చాడు రాజమండ్రి దగ్గర నుండి విజయవాడ వరకు.
అవును,
అయినా అతను గుర్తించాడా?
గుర్తించలేదు.
గుర్తించలేదు. ఎప్పుడు గుర్తించినాడు?
వాళ్ళకి
వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత గుర్తించినాడు. అలాగే ఆత్మస్వరూపము నేనే అయి ఉన్నప్పటికీ నేను ఆత్మస్వరూపం అనేది మనం గుర్తించుట లేదు.
మనం అనుకుంటున్నాం చూడండి, మనం అసలు ఆత్మ అని ఏందో మనం అనుకుంటున్నామా? పోనీ మాటకు నేను ఆత్మస్వరూపుని నేను అంటున్నామే కానీ ఆత్మ అంటే ఏందో మనకు తెలుసా? ఒకసారి ఆలోచన చేసుకోండి. తెలీదు, తెలియదు. పైగా దానికి తోడు ఏంటంటే ఇదంతా మాకు సంబంధించింది కాదు, ఎవరో పెద్ద పెద్ద స్వామీజీలకు పెద్ద పెద్ద మహాత్ములకు సంబంధించినది అనే అభిప్రాయంలో కూడా ఉండాం మనం. పైగా వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారంటే దేవుణ్ణి ప్రార్థన చేయి, దేవుణ్ణి ఆశ్రయించు అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు తెలుసా మీకు? దేవుణ్ణి నువ్వు నీకుండే సమస్యలకు మీరేం చేయాలంటే, మీకు ఆత్మస్వరూపం కావాలన్నా, ఈ ప్రపంచంలో మీరు ఉండాలన్నా, మీరు బ్రతకాలన్నా మీరు దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి ఆశ్రయిస్తే ఈ ప్రపంచంలో ఉండే కోరికలన్నీ తీరుతాయి. ఆత్మస్వరూపం కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. తెలుస్తుంది. ఎట్లా తెలుస్తుంది? దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు అనుగ్రహిస్తే తెలుస్తుంది. ఈశ్వరానుగ్రహాదేవ పుంసామద్వైత వాసన. చూడండి, ఇది గురుగీత. ఈశ్వరానుగ్రహం ఉంటేనే అద్వైత వాసన కూడా వస్తుంది. నేను ఆత్మస్వరూపమని తెలుసుకోవాలంటే కూడా ఈశ్వరానుగ్రహం ఉండాలి. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఎంతసేపు ఎవరిపైన ఆధారపడాలా? ఈశ్వరుణ్ణి ఆశ్రయించు, ఈశ్వరుణ్ణి ఆశ్రయించు, ఈశ్వరుణ్ణి ఆశ్రయించు. ఇదే ఉందా? లేదా నువ్వు ఆత్మస్వరూపాన్ని తెలుసుకో అని ఉందా? ఎవరైనా చెప్పినారా? నేను అడుగుతా ప్రశ్న మీకు అర్థమవుతుందా? ఎవడైనా చెప్పాడు ఇంతవరకు మీకు ఎప్పుడన్నా?
అక్కడ వరకు ఆపేస్తున్నారు, అక్కడ నుంచి ముందుకు పోనివ్వట్లేదు.
ఈశ్వరుని ప్రార్థన చెయ్యి అని అని ఈశ్వరుని ప్రార్థన చేయమంటే గురువులను ఆశ్రయించి ఆత్మస్వరూపం తెలుసుకోవాలని కొందరు చెప్తున్నారు. వాళ్ళు చెప్తుండేది ఈశ్వరుని ప్రార్థన చెయ్యి, నీకు ఆత్మస్వరూపం తెలుస్తుంది, తెలుసు అర్థమైంది.
అక్కడ నుంచి ముందుకు పోనివ్వకుండా ఆపేస్తున్నారు.
ఈశ్వరుణ్ణి ఆశ్రయిస్తే నువ్వు ఏం అడిగితే అదే కదా ఇస్తాడు ఎవడైనా.
అక్కడ
ఇప్పుడు మీరు ఎవరైనా వినారనుకోండి, మీరు ఎక్కడికన్నా పోయి ఎవరినన్నా అడిగినా అనుకోండి, ఇప్పుడు ఈ పెద్ద స్వామిని మీరు అడిగారని అనుకోండి, ఏమిస్తారండి? మీరు అడిగింది ఇస్తారా? మీరు అడగంది ఇస్తాడా?
అడిగిందే ఇస్తారు.
అడిగిందే కదా ఇస్తారు.
అవునండి,
ఇప్పుడు మీరు ఈశ్వరుని దగ్గర కూడా వెళ్ళాల్సిందే, కరెక్టే కాదని చెప్పట్లేదు. ఈశ్వరుని ఏం అడగాలనో మీకు తెలియాలిగా.
తెలియాలి.
అది ఏమడగలనంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ ప్రపంచంలో నేను బాగుండాలని కోరుకో, ఈ ప్రపంచంలో నీకు ఏదైనా కావాలనంటే ఆ ఈశ్వరుని అనుగ్రహంతోనే నీకు ప్రపంచంలో ఉండేదంతా వస్తుంది. ఇదే చెప్తా ఉంటుంది. కాబట్టి మనం ఎంతసేపు కూడా ఏం చేయాలా? ఈశ్వరుని ప్రార్థించుట.
అదేంటి విష్ణు చక్రానికి ఏం పేరండి?
సుదర్శన చక్రం.
సుదర్శన హోమం చేస్తే, సుదర్శన హోమం చేస్తే నీ కోరికలన్నీ నెరవేరుతాయి. అంటే ఇప్పుడు నువ్వేం చేయాలా?
సుదర్శనం చేయాలి.
సుదర్శన హోమం చేయి. సుదర్శన హోమం చేయాలంటే ఒకరిద్దరితో చేసేదాన్ని కుదరదు. కనీసం అంటే 100 మంది ఉండాల.
ఋగ్వేదం.
100 ఋత్వికులు కాదు, చేయించుకునే వాళ్ళు. చేయించుకునే వాళ్ళు కనీసం 100 మంది ఉండాలి. ఋత్వికులు వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. మీ దగ్గర చేయించరు, మీ దగ్గర చేయించరు. ఆచార్య రూపేణ ఏంది సుదర్శన హోమం అహం కరిష్యే అంటే ఆచార్యుని రూపంగా మేము సుదర్శన హోమం చేస్తున్నాం. అంటే నేను చేసేదానికి యోగ్యుని కాదు, నేను పనికిరాని వెధవను, ఆచార్యుని రూపంగా మేము చేస్తూ ఉంటాం. అంటే నువ్వు 50,000 కడితే ముందర లైన్లో కూర్చుంటావు, 40,000 కడితే సెకండ్ లైన్, 30,000 కడితే మూడో లైన్, 10,000 కడితే నాలుగో లైన్, ఇంకా దానికంటే తక్కువ కట్టిన వాళ్ళందరూ తర్వాత లైన్లు. చూసారా మీరు వీటిని ఎప్పుడన్నా?
లేదు సార్.
తెలిసింది కాదు, జరుగుతూ ఉండేది ఇదే, జరుగుతూ ఉండేది ఇదే.
తెలుసు బాగా.
సుదర్శన అంటే ఇప్పుడు నేను కనీసం సుదర్శన హోమంలో ఆడ కూర్చొని, హోమం దగ్గర కూర్చొని నేను వేసేదానికి కూడా నేను యోగ్యుని కాదు. ఎలాంటి కావాలంటే మీరు చూసుకోండి. దేవుణ్ణి కూడా తాక్కుండా చేసి పెట్టారు. ఈ స్క్రీన్ ఎందుకండి? ఈ స్క్రీన్ ఎందుకు? దేవునికి నీకు మధ్యలో పెట్టారా లేదా?
పెట్టాను.
యథార్థాలు మాట్లాడితే ఏమనుకోవద్దు, నేను వేదాంతం మాట్లాడేటప్పుడు అప్పుడప్పుడు ఇలాంటివి వస్తాయి, ఏమనుకోవద్దండి. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఎవడు చెప్పాడండి నీకు స్క్రీన్ వేయాలని? భగవద్గీతలో ఉందా? భగవద్గీతలో లేని దాన్ని నువ్వు ఎట్లా ఆచరిస్తావు? స్వామీజీ చెప్పిన మాట, స్వామీజీని ఇదే ప్రశ్న వేశారట, స్వామీజీ ఇదే అడిగారట, ఎక్కడుంది భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు మూడింట్లో చూపించు నాకు.
మూడింట్లో చూపించు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి ఉంది, కానీ స్క్రీన్ వేసి పెట్టునుందా? తెర తీయగా రాదే అని అంత మీ ఇష్టం వచ్చేట్లు మీరు పాటలు పాడుకొని మీ మనసులో ఉండేదాన్ని పెట్టుకొని మీరు చేసుకుంటే ఎట్లవుతుంది? అరే ఆత్మస్వరూపాన్ని తెలుసుకో అని చెప్పమని చెప్పి వేదం చెప్తూ ఉంటే ఆత్మస్వరూపాన్ని గురించి ఒక్క మాట చెప్తున్నారా మీరేమైనా? ఆత్మస్వరూపాన్ని తెలుసుకోమని చెప్తున్నారా? మీరు ఇంకొకటి చెప్తానండి, మీకు కష్టములు నష్టములు సుఖము దుఃఖము మీకు ఉంటుందండి, ఎవరికైనా ఉండి తీరుతుంది, ఎవరికైనా ఉండి తీరుతుంది. మీ మనస్సులో మీకు ఒక ధైర్యం వచ్చినప్పుడు మీరు దాన్ని ఎదుర్కోగలరా? లేకపోతే అంటే ఆ కష్టమో నష్టమో దానిని మీరు ఎదుర్కోగలిగితే మీరు ఫ్రీగా ఉండగలుగుతారా? లేకుంటే వేరే ఎవడో చేస్తాడు, వేరే ఎవడో ఉంటాడు అని ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ఉండగలుగుతారా?
మాకు ధైర్యం కలిగినప్పుడే దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం.
నీకు ఎమ్మెల్యే కూడా చెప్పినాడని అనుకోండి, ఎమ్మెల్యే కూడా చెప్పినారని అనుకోండి, జరుగుతుందా?
లేదు, మనోధైర్యం లేకుండా ఏమీ చేయలేము.
మీకు ఇంకొక ఉదాహరణ చెప్తా. మీరే ఏం చేశారంటే నాకు ఒక లెటర్ తీసిచ్చారు, గుర్తుందా మీకు? నాకు ఒక లెటర్, ఏమి లెటర్ అది? ట్రాన్స్ఫర్ కుప్పంలోనే ఉండాలి అనేటట్లుగా మీరు లెటర్ తీసినారు. ఎవరి దగ్గర నుంచి? వారి దగ్గర నుంచి. అంటే వారిదే కదా, అంత మొత్తం వారి చేతుల్లో ఉంది.
అవునండి.
ఆ లెటర్ తీసేసినారు. ఆ లెటర్ తీసుకున్నాం. ఏమన్నా జరిగిందా? జరిగిందా? ఎంత ఎంత అదేంటంటారు, సుదర్శన చక్రం లాంటిది, సుదర్శన చక్రం లాంటిదే వేస్తే జరగల. అంటే దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు నాకు జరిగిపోతుందిలే అని నేను అనుకుంటే జరుగుతుందా?
లేదు,
ఇది పెట్టినా దాని పక్కలో నేను నా ప్రయత్నం చేస్తేనే జరుగుతుంది. నా ప్రయత్నం లేకుండా నీకు వెనకాల ఎవడు సపోర్ట్ ఉండినా అది జరగదు. ప్లస్ నీ మనస్సులో ఉండేటువంటి ఆ భారము తగ్గదు. విషయం అర్థమవుతుందా? నేను అందుకని చెప్తున్నా, నీకు ఇప్పుడు దేవుడు కూడా నాకు వెనకాలన్నాడు అని నువ్వు అనుకున్నా కూడా నీ మనస్సుకు ధైర్యము రావడము కొరకే ఆ దేవుణ్ణి పట్టుకున్నావు.
అర్థమవుతుంది.
నీ మనస్సుకు ధైర్యం రావడం కొరకే ఆ దేవుణ్ణి పట్టుకుంటున్నావు. ఆ దేవుడు ఎవరో కాదు, నీ ఆత్మస్వరూపమే.
నీకు అది తెలియట్లేదు. అందుకని నువ్వేం చేస్తున్నావు? ఎంతసేపు అయినా దేవుని పైన ఆధారపడుతున్నావు. ఆధారపడు, కాదని చెప్పట్లేదు. ఆ దేవుడు ఎవరు?
నేను
ఆత్మస్వరూపమే. ఆ ఆత్మస్వరూపమే దేవుడు అని తెలుసుకోవాలన్నా వద్దా అని చెప్తా ఉన్నారా?
తెలుసుకోవాలండి. చెప్పట్లేదు.
చెప్పాలి కదా. అందుకే ఇక్కడ విచారణ ఆత్మ వివేకము. అందుకోసం ఆత్మ వివేకం అర్థమవుతుందా? ఆ ఆత్మ వివేకం అనేటువంటిది నేనే, నా వలననే జరుగుచున్నది, నా వలననే వీటన్నింటికీ నేను సంకల్పిస్తేనే, అంటే నా అనుగ్రహము చేతనే జరుగుతుంది.
జరుగుతుంది.
బుద్ధి జ్ఞానమసమ్మోహ క్షమా సత్యం దమశమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ అహింసా సమతా తుష్టిస్తపో దానం యశో యశః భయం అహింసా సమతా తుష్టిస్తపో దానం యశో యశః భవంతి భావ భూతానాం
మత్త ఏవ మత్త
మత్త ఏవ. నా వలననే ఇవన్నీ జరుగుతున్నాయి. నా వలనంటే ఆత్మ వలన. ఆత్మ అంటే ఈశ్వరుడు. అంటే నా వలన ఇవన్నీ నీకు సంపన్నమవుతున్నాయి. అంటే ఇప్పుడు ఎవరు నువ్వు ఆశ్రయించాలి? నన్ను తెలుసుకో. భగవద్గీతలో ఉన్న శ్లోకం 10వ అధ్యాయం. వేరే వాని పైన ఆధారపడుతాడు అజ్ఞాని, ఆత్మస్వరూపము పైన ఆధారపడుతాడు విజ్ఞాని. జ్ఞాని ఎవరిని పట్టించుకోడు,
ఇవన్నీ దాటి ముందుకు వెళ్ళిపోయాడు జ్ఞాని.
స్వరూపంగా ఉంటాడు అంతే. తేడా అర్థమైందా? అది ఇప్పుడు మీరు అజ్ఞానిగా ఉండాలనుకుంటారా, విజ్ఞానిగా ఉండాలనుకుంటారా, జ్ఞానిగా ఉండాలనుకుంటారా?
జ్ఞానిగా ఉండాలనుకో.
జ్ఞానిగా ఉండాలనుకునేదానికి మీరు జ్ఞానియే. అణుమాత్రేపి వైధర్మే జాయమానే విపశ్చితః అసంగత సదా నాస్తి కిముతావరణచ్యుతి అలబ్ధావరణా సర్వే ధర్మా అజాస్మృతాః ఆదౌ బుద్ధస్తదా ముక్తః బుధ్యంతే ఇతి నాయకాః. అలబ్ధావరణా సర్వే, అలబ్ధావరణ అసలు అందరి యందు ఆవరణ దోషమే లేదండి, అందరూ ఆత్మస్వరూపులేనండి.
సర్వే ధర్మాః అజాహ స్మృతాః. ఎవ్వరు పుట్టే వాళ్ళు కాదండి, ఎవరు గిట్టే వాళ్ళు కాదండి, అందరూ ఆత్మస్వరూపులే, అందరూ ఆత్మస్వరూపమే. అలబ్ధావరణ సర్వే ధర్మ అజాస్మృతాః ఆదౌ బుద్ధ తదా ముక్త. వాళ్ళు ఆల్రెడీ జ్ఞానులు, ఆల్రెడీ ముక్తులు. బుద్ధ్యంత ఇతి నాయకాః. ఇది తెలిసిన మహాత్ములు చెప్తున్నటువంటి మాట. తెలిసిన మహాత్ములు చెప్తున్నారు ఈ మాటని. కానీ ఆ స్థితిలో నుంచి మనమేమైపోయినాం? ఇప్పుడు నేను బుద్ధుడు, నేను ముక్తుడు అని మనం అనుకుంటున్నామా? మీరు చెప్పండి, మీరు నేను మోక్షమును పొందినాను అని మీ అంతటి మీకుందా? లేదుగా. మీరు ఆత్మస్వరూపులైనప్పుడు మీరు మోక్షస్వరూపులు. కానీ మీరేమనుకుంటున్నారు? నేను మోక్షమును పొందలేదు, నేను బంధింపబడి ఉన్నాను అని మీరు అనుకుంటున్నారు. బంధింపబడి ఉన్నానని మీరు అనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడేం చేయాలి? నాయనా నువ్వు బంధింపబడి లేదు అని చెప్పాలి. అని చెప్పాలని వద్దా? అందుకు శాస్త్రం ఉన్నది, అందుకు శాస్త్రం ఉండేది అందుకు. ఇప్పుడు అర్జునుడు యుద్ధరంగానికి వచ్చాడు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు నేను యుద్ధం చేయనన్నాడు. సర్లే నువ్వు ఇట్లుండయా, నేను వీళ్ళందరినీ నా చక్రాయుధంతో అందరినీ లేపారేస్తా అని ఒక మాట అనొచ్చుగా. పోనీ శ్రీకృష్ణ పరమాత్మ మాయాస్వరూపుడు కదా, మాయాస్వరూపుడు కాబట్టి వీళ్ళందరినీ మీరందరూ చచ్చిపోండి, ఈ పాండవులకు నేను ధర్మరాజుని పట్టాభిషేకం చేస్తాను అని అనొచ్చుగా. అన్నాడా? ఎందుకు?
అంటే ఆయన చేయవలసిన పని అది కాదు, ఆయన ఎవరు చేయవలసిన పని
ఆహా, ఆయన దేవుడు కదా, ఆయన దేవుడని మీరు అంటున్నారు కదా.
అవును,
ఆయన దేవుడని మీరు అంటున్నప్పుడు ఆయన ఆశ్రయించినాడు కదా. ఎవరు?
అర్జునుడు
అర్జునుడు. అర్జునుడు ఆశ్రయించినప్పుడు దేవుడు ఆ పని చేయొచ్చు కదా. ఆ పని చేశాడా లేకపోతే అర్జునునికి బోధ చేశాడా?
అర్జునుడికి బోధ చేశాడు.
బోధ చేసి లాస్ట్కి అర్జునుడు ఏమన్నాడు?
చేస్తాను, నేను ఎప్పుడు చేస్తాను, ఎప్పుడు చేస్తాను.
మీరే గురువు, మీరే.
నాకు ఆ జ్ఞానం కలిగింది.
నష్టో మోహ స్మృతి లబ్ధ్వా.
స్మృతి లబ్ధ
ఆహా, నాలో మోహమే లేదు, ఇప్పుడు నాలో మోహమే లేదు. స్మృతిర్లబ్ధ్వా, నా స్వరూపం నాకు తెలిసింది. నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా, మళ్ళీ ఏమిటి?
ఎన్ లబ్ధ చాపరం లాస్ట్గా.
త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. త్వత్ప్రసాదాన్మయాచ్యుత, నువ్వు నా తత్వాన్ని, నా యొక్క సహజత్వ స్థితిని నాకు తెలియజేసినావు. నేను ఏమి ఆచరించాలో, నేను ఎలా ఉండాలనో నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు చెప్పాల్సిన పనిలా ఇంకా. ఏమండి, అర్జునునికి ఆ వివేకమును పొందేటట్లుగా చేశాడు భగవంతుడు. అట్లా చేశాడా? లేకపోతే నువ్వు ఇట్లా వారుగా ఉండయా, వీళ్ళందరినీ ఎవడోడు నీకు అడ్డంగా ఉన్నాడు వాళ్ళందరినీ నేను లేపి పారేస్తా అని అన్నాడా?
అనలేదు.
అలా లేపి పారేసి ఉంటే ఆయన గురువే కాదు, ఆయన గురువు కాదు. గురువు అయితే ఏం చేస్తాడు? నీకు ఆ సామర్థ్యాన్ని ఇస్తాడు. ఆ సామర్థ్యాన్ని ఇస్తాడు కాదు, నీకు తెలుసుకునేటట్లు చేస్తాడు. గురువు చేసే పని అది. గురువు చేసే పని అది. దేవుడు చేసే పని నీకు ఇంకేందో సపోర్ట్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అనేది. ఏమంటే శ్రీరామచంద్రుల వారు రావణాసురుని సంహరించాడు, అవునా? రావణాసురుని సంహరించిన దానివల్ల మీకు ఎవరికైనా, ఇప్పుడు ఉన్నారు కదా మీరు, ఎంతమంది ఉన్నారు కదా ఇక్కడ, మీకు ఎవరికైనా ఇంతైనా ప్రయోజనం ఉందా మీరు చెప్పండి?
లేదండి.
అదే మీకు ఆత్మతత్వాన్ని తెలుసుకుంటే మీకు ఎంత ప్రయోజనం ఉంది?
జీవితమే మారిపోతుంది.
ప్రతి జీవికి ఆత్మతత్వం తెలుసుకునే దానికన్నా మించింది ఇంకొకటి లేదు.
ఇప్పుడు ఏం కావాలా?
ఆత్మతత్వం తెలుసుకుంటే
ఆత్మతత్వం తెలుసుకో, ఆత్మతత్వం తెలుసుకో. అర్థమవుతుందా?
అవును.
ఇది శాస్త్రం. రామచంద్రుల వారు నేను దేవుడు అని రామచంద్రుల వారు చెప్పలేదు, కృష్ణుడు దేవుడని నేను కృష్ణుడు చెప్పలేదు. మధ్యలో ఉండేవాళ్ళు వాళ్ళని తీసుకొని వచ్చి దేవుడి కింద పెట్టేశారు.
అవును.
శాస్త్రంలో ఎక్కడా అలా లేదు. ఇప్పుడు గురువు ఉన్నాడని అనుకోండి, గురువు శరీరాన్ని విడిచిపెట్టాడు. గురువు శరీరాన్ని విడిచిపెడితే ఏం చేయాలి? శరీరాన్ని కూడా తీసుకొని వెళ్ళి ఖననం చేయాలి, అంతే కదా.
అవును.
వీళ్ళు ఏం చేస్తారు తెలిసిన, గురువు శరీరాన్ని విడిచిపెడితే ఆ శరీరాన్ని ఎలా ఉండదో, ఇప్పుడు ఇలా శరీరాన్ని విడిచిపెట్టినాడు, పడుకొని విడిచిపెట్టేసినాడు. పడుకోనే కదా ఇంక మామూలుగా తీసుకెళ్తారు. వీళ్ళు అట్లా చేయరు, దాన్ని కూర్చొని పెట్టి ఏందో ఇట్లా చేసి కూర్చునే కన్నా ఉంటే కూడా దాన్ని అట్లా నిలబెట్టి
సమాధి కూడా చేస్తారు.
ఎవడు చెప్పాడు అట్లా చేయమని? ఎక్కడుంది అది?
విపరీత ధోరణి.
అది దాన్ని విపరీతం అని అంటారు. అంటే వీడు చచ్చిపోయినాడో లేదో వెంటనే వీళ్ళు అభిషేకాలు మొదలు పెడతారు.
మరణించాడు.
ఎవడు చెప్పినాడు అభిషేకం చేయమని? అరే శరీరం కదా అది, శరీరాన్ని డిస్పోజ్ చేయాల్సిన విధానంలో డిస్పోజ్ చేయాలి.
అవునండి.
కానీ ఆ శరీరాన్ని కూర్చొని పెట్టి దాన్ని ఇప్పుడు ఇంక వెంటనే దీన్ని మొదలుపెట్టి దీనికి అభిషేకం ఇవన్నీ చేయాలనా?
మూడు.
ఎంత ఎంత దిగజారిపోవడుదనం చూడండి ఇది. దాన్నే విపరీత భావన, విపర్యయం అని అంటారు. గురువు చెప్పడు, గురువు నాయన ఇట్లా చెయ్యొద్దు అని చెప్తాడు. కానీ వీళ్ళు ఏం చేస్తారు తెలిసిన, గురువు పైన మాకు భక్తి అని చాటుకునే దానికి చేస్తారు. గురువు పైన భక్తి అదా? గురువు పైన భక్తి అయితే బుద్ధ భగవానుడు చెప్పినటువంటి తత్వాన్ని వాళ్ళ శిష్యులు చెప్పాలి. బుద్ధ భగవానుడు చెప్పిన తత్వాన్ని చెప్పకుండా వీళ్ళ బుద్ధిలో ఉండేదాన్ని చెప్పి 4 మతాలు చేసి పెట్టారు. పైగా బుద్ధ భగవాను కూడా కించపరిచేటట్లు చేసి పెట్టారు వీళ్ళు. చూడండి, ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ శ్రీరామచంద్రుల వారు ఏమండి ఎంత రక్తపాతమును సృష్టించినారు? రక్తపాతం జరిగిందా లేదా?
జరిగింది.
శంకరాచార్య స్వామి వారు రక్తపాతం ఎక్కడైనా ఒక్క బొట్టు రక్తమైనా చిందిందా? ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ శ్రీరామచంద్రుల వారు జనాన్ని అందరినీ యుద్ధరంగంలో సంహరించారు. సంహరించి ధర్మమును
కాపాడు, నిలబ.
ధర్మం నిలిపినాడు.
నిలబెట్టినారు. అవునా?
అవును.
ఇప్పుడు శంకరాచార్య స్వామి వారు చేసిన పని ఏంటి?
జనాన్ని ప్రజల్ని ధర్మ మార్గంలో నడిపించాడు. భగవంతుని తత్వం తెలిపించి.
భగవంతుని తత్వం అనేది ఇచ్చిపెట్టేవి నీకు, అందుకే చెప్తా ఉండేది.
తత్వాన్ని.
ఆ ఆత్మతత్వాన్ని చెప్పినప్పుడు నీకు ధర్మం అంటే ఏంటి చెప్పు. ధర్మం ఏది ధర్మం, ఏది ధర్మం కాదు, ఏది ధర్మం.